అదిగదిగో రాజన్న వెలసిన పెంబట్ల ఓ భక్తులారరండి. అదిగో లింగ రూపమై నిలిచెనంట స్వామి వెళ్ళి కొలిచద్దామండి. సతీ పార్వతీదేవి సమేతంగా ఈశ్వరుడే దుబ్బరాజేశ్వరుడై ఈడ కొలువు తీరెనండి.
ఆదిదేవుడు వెలిసిన క్షేత్రాల్లో తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రసిద్ధి చెందినది దుబ్బ రాజేశ్వరస్వామి దేవాలయం. హైదరాబాద్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు, జగిత్యాల జిల్లా కేంద్రం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో వెలసి భక్తుల కొంగు బంగారంగా ఉన్నాడు స్వామి. పెంబట్ల దేవాలయం శివాలయంగా ప్రఖ్యాతి చెందినప్పటికీ ఈ ప్రాంగణంలో వెంకటేశ్వరుడు, శ్రీరాముడు కూడా కొలువై భక్తుల కొంగు బంగారంగా ఉన్నారు. దట్టమైన అటవీ ప్రాంతంలో రెండు వందల ఏళ్ల క్రితం ఈశ్వరుడు లింగ రూపంలో స్వయంభువుగా వెలిసినట్లు పండితులు చెప్తూ ఉంటారు. యాభై ఏళ్ల క్రితం పెద్ద గుడిని నిర్మించిన భక్తులు నాటి నుంచి బ్రహ్మాండంగా పూజాధికాలు చేస్తున్నారు. ప్రధాన ఆలయంలో శివయ్య లింగరూపంలో ఉంటాడు. దుబ్బ రాజరాజేశ్వర స్వామిని వేములవాడ రాజన్నకు అన్నగా కొలుస్తూ ఉంటారు. అందుకే వేములవాడ దర్శించాలనుకునేవారు ముందుగా దుబ్బలోని శివయ్యకు దండాలు పెట్టుకుని అక్కడికి పోవటం ఇక్కడి వారికి ఆనవాయితీగా వస్తుందని అంటారు. వీరాంజనేయుడు కూడా ఓ రాతి మీద పూర్తిగా సింధూర ధారణలో కనిపిస్తాడు. ఇక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే స్వామిగా మల్లన్న దేవుడు ప్రసిద్ధి. గండదీపం దుబ్బరాజన్న గుడిలో ఓ ప్రత్యేకత. స్వామివారి మందిరానికి ఎదురుగా గండదీపం అమ్మవారి గుడి ఉంటుంది.